ఇది ఒక మంచి ప్రశ్న అండి. స్వామివారి దీక్ష అంటే ఒక మండల కాలం అంటారు. ఈ మండల కాల దీక్ష అనేది ఒక లెక్క అండి. ఇప్పుడు ఒక గర్భమైనటువంటి ఒక స్త్రీకి ఆ కడుపులో తొమ్మిది నెలలు ఆ శిశువు ఉంటే సంపూర్ణమైనటువంటి శిశువుగా ఎలా పుడుతుందో, ఆరు నెలలకి ఐదు నెలలకి ఏడు నెలలకి పుడితే ఆ బాబు యొక్క పరిస్థితి ఏంటి? అకుపెంచంలో అందులో హీట్ మిషన్లో పెట్టి గ్రోత్ అన్గ్రోత్గా ఉంటుంది. అదేవిధంగా దీక్ష కూడా తక్కువ రోజులు తీసుకుంటే ఇంతే అండి. కానీ ఈ మండల కాలం దీక్ష ఉండాలి అనేది ఒక విశిష్టత ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ తక్కువ రోజులు ఎక్కువ రోజులు అంతా లేదండి. దాన్ని పక్కువ పండాలంటే పిందగా ఉన్న కాయని తింటే ఎలా ఉంటుంది, పండిన పండుని మామిడి పండు తిలా ఎలా ఉంటుందో అలా నలభై ఒక్క రోజులు దీక్ష అనేది స్వామివారు నిర్ణయించలేదు. స్వామివారి ముంగిట ఉన్నటువంటి గర్భాలయంలో మున్నగిట పదినెట్టాంబడి ఉంది చూసారా, ఈ దేవతలు నిర్ణయించారు. మనం రానున్న ప్రశ్నలో దాని గురించి చెప్తాము. నలభై ఒక్క రోజులు ఆరు నలభై ఎనిమిది రోజులు వ్రతం ఉండాలండి. ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు ఏంటండి లెక్క అని అడిగితే ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, నలభై ఎనిమిది రోజులు, మూడు పక్షములు, మూడు ప్రాయశ్చిత్తం, పదిహేను రోజులు ఒక పక్షానికి, ఒక రోజు ప్రాయశ్చిత్తంగా ఒక రోజు, కాబట్టి అలా నలభై ఎనిమిది రోజులు. శబరిమలలో పూజలంతా కూడా నలభై ఒక్క రోజు అవుతుంది మండల కాలం. కాబట్టి మండల కాలం అనేది హండ్రెడ్ పర్సెంట్ మ్యాండేటరీ అండి. దానికి తక్కువ రోజులు వెళ్తాను నేను, తక్కువకి వెళ్తానంటే కుదరదండి ఎట్టి పరిస్థితుల్లో. శరణమయ్యప్ప.